ఇప్పుడు మీరు తెనాలి రామకృష్ణ కవి నూతన హాస్య కథల నుండి కుంటోడిపై పదవి ప్రభావం అనే కథను వినబోతున్నారు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఒకరోజు రాయలు కొంతమంది సైన్యంతో అర్ధరాత్రి దొంగలను పట్టుకునేందుకు బయలుదేరారు. దొంగలంతా కలిసి 20 మంది వరకు ఉన్నారని వేగుల ద్వారా తెలుసుకున్న రాయలు 200 మంది బలాఢ్యులైన వారిని తీసుకుని నగరం దాటుతుండగా రామలింగడు గుర్తుకు రాగా అతని ఇంటి తలుపు తట్టాడు. తలుపు తెరిచి బయటికి వచ్చాడు రామలింగడు. ఎదురుగా మారువేషంలో ఉన్న రాయలును చూసి క్షణంలో గుర్తుపట్టి, లోపలికి రండి ప్రభు అని ఆహ్వానించాడు. నేను దొంగలను పట్టుకునేందుకు వెళ్తున్నాను, నీవు రాగలవా? దొంగలను తలుచుకుని భయపడితే వద్దు. తమరు పిలవటం, నేను రాకపోవటమా? గండర గండనితో ఉంటే నాకేమి భయం, తక్షణం బయలుదేరగలను అని చెప్పి తను మారువేషంలో అనుసరించాడు. అలా కొండల్లోకి వెళ్ళిపోయారు. తెల్లతెల్లవారుతుండగా రాయలు తన సైన్యాన్ని వెనక నుండి రమ్మనమని చెప్పి రామలింగనితో తను బయలుదేరాడు. ఇద్దరూ చాలా దూరం వెళ్ళాక ఒక్కసారి దొంగలు చుట్టుముట్టి కత్తులు చూపారు. రాయలు అవకాశం లేనందున వారిపై కత్తి దూయలేకపోయాడు. ఆ దొంగల నాయకుడు ఎగాదిగా చూసి, ఎవర్రా మీరు? ఈ ఎర్రకొండల్లోకి వచ్చారంటే ప్రాణాలపై ఆశ ఏమీ లేనట్టున్నారు. మీరా కవులను వెంటేసుకుని తిరిగే కృష్ణదేవరాయల గూఢచారులా? నిజం చెప్పండి ఉరిమాడు ఓ దొంగ. మేము దేశదిమ్మరులం, మాకు ఎవరి కొలువు సరిపడదు, దారి తప్పి ఇటు వచ్చాం అని భయంగా చెప్పాడు రామలింగ కవి. రాయలు ఎరుపెక్కిన కళ్ళతో దొంగల వైపు కోపంగా చూశాడు. మీరు చెప్పింది నమ్మబుద్ధిగా లేదు. మీ సంగతి అటు నుంచి వచ్చాక తేల్చగలను. రేయ్, ఈ ఇద్దరిని ఆ కొండగుహలో ఉన్న చెరసాలలో పడేయండిరా. తన అనుచరులను ఆదేశించి కొద్ది దూరంలో కనిపించే తుంగభద్ర నది వైపు సాగిపోయాడు ఆ దొంగల గుంపు నాయకుడు. దొంగలు ఆ ఇద్దరినీ పెడరెక్కలు విరిచి పట్టుకుని ఎదురుగా కనిపించే గుహలోకి ఈడ్చుకుపోయారు. ఓ చెరసాల గదిలో నెట్టి ఇనప గజాల తలుపును వేసి పెద్ద తాళం వేసి నదివైపు సాగిపోయారు. రామలింగ, నువ్వు ఆ దొంగలతో అబద్ధమే చెప్పావా లేక నిజమే చెప్పావా? దేశదిమ్మరులం, మాకు ఎవరి కొలువు సరిపడదు అని అన్నావు. నీకు నిజంగా ఏదో రోజు నా కొలువు వదిలిపోతావా అని అతని కళ్ళల్లోకి సూటిగా చూసి అడిగారు రాయలు.
ప్రభు, అలా ఎందుకు అనుకుంటారు? నేను మిమ్మల్ని వదిలి వెళ్ళను. దొంగలు కదా, వారి వలన ఏదైనా ముప్పు వాటిల్లుతుందేమోనని అలా చెప్పాను. అన్నట్టు ఇది మనకంటే బలమైన చెరసాల్లా ఉందే, ఇందులోంచి ఎలా తప్పించుకోగలం? చూసారా, రాతిని తొలిచిన గుహ పైన ఇనప చువ్వలకు నా తలకంటే పెద్ద తాళం వేసి మరీ వెళ్లారు. మన సైన్యం ఎక్కడుందో, మనం ఈ గుహలో బందీలయ్యాం అని గుర్తుపట్టగలరా? రామలింగడు చెప్తుండగా గుహలోకి ఓ కుంటివాడు వచ్చాడు. వాడిని చూడగానే రాయలు గుర్తుపట్టి, రేయ్ కుంటి రజకుడా, ఇటు రారా అని పిలిచాడు. ఆ గొంతు గతంలో విన్నట్టు గిరుక్కుని ఇటు తిరిగాడు చాకలి తిప్పడు. తమరు ఎవరు? ఆ గొంతు వింటుంటే మా రాయలవారి గొంతులా ఉందే. కొంపతీసి మా రాజువా? ఏంటి కథ? ఈ ముదనష్టపోలకు సిక్కిపోనారా? దొంగల దొర రాయలసీమ పాలగాళ్ల కన్నా నరుకొత్తు నాయాల. మీ కాడ దండిగా ఉంటే దోసుకుని వదిలేస్తాడు. ఉందేమిటి ఏదైనా మూట? తిప్పడు చేతిలో బట్టల మూట పడేసి నేల మీద కూలపడిపోయి మరీ అడిగాడు. రేయ్ తిప్ప, నీవనుకున్నట్లుగా నేను మీ మహారాజునే. నువ్వు భయంకరమైన నేరం చేస్తున్నావు. నీకు రాజదుస్తులు ఉతికేందుకు బాగానే ముడుతోంది కదా, మరి ఇక్కడకు వచ్చి ఈ దొంగల బట్టలు ఉతికి నగర విశేషాలు ఎప్పటికప్పుడు దొంగలకు చెప్పి నగరం దోపిడీకి గురి కావడానికి కారకుడు అవుతున్నావు అని కన్నెర్ర చేశాడు రాయలు. మహారాజా, మన్నించండి, నేను కావాలని ఇక్కడికి రాలేదు. ఈ దొంగనాయాలు నన్ను ఎత్తుకొచ్చి నానా విధాలుగా సావబాదినారు కనుక ఒప్పుకోక తప్పింది కాదు. పైగా నా కొడుకులను చంపేస్తాం అన్నారు. భయపడిపోయి ఈ ఊడిగం చేస్తున్నా. ఇంతకు మించి నా వలన ఎలాంటి కీడు మన నగరానికి లేదు మహారాజా అని నెత్తి నోరు బాదుకుని మరీ చెప్పాడు. మధ్యలో రామలింగడు అందుకుని, ఓయి, ముందు మాకీ చెరసాల నుండి విముక్తి కలిగించు. అదిగో ఆ బండతో తాళం పగలగొట్టు. బయటపడ్డాక నేను నీకు ఏ దండనా లేకుండా కాపాడుతాను. నన్ను నమ్మి ముందు ఆ పని చెయ్యి. అమ్మో, ఆ దొంగలు అసలే పరమమూర్ఖులు. నన్ను ప్రాణం తీయకుండా వదలరు. నా పిల్లా పాపల్ని చంపేస్తారు. నేను ఆ పని నా నిలువెత్తు బంగారం వచ్చినా చేయలేను. కావాలంటే దొంగలకు చెప్పమంటే చెప్పేస్తాను, మీరు బందిఖానాలోకి నెట్టింది ఎవరినో కాదు, మహారాజు గారిని అని. దాంతో ఆ బుద్ధి లేని పశువులు తెగ భయపడిపోయి వదిలేస్తారు. ఆ పని చేసిమంటారా? తల మీద ఓ ముట్టు ముట్టుకుని గొప్ప తెలివిగా చెప్పాను కదా అన్నట్టు చూశాడు. రేయ్ తిప్ప, ఇది రాజాజ్ఞ, మీరామంటే శిరచ్ఛేదమే. ముందు తాళం పగలగొట్టు రాయలు కోపంగా ఆదేశించారు. అయ్ బాబోయ్, ఇదేదో ఇరుక్కుపోయినట్టున్నాను. అటు గొయ్యి ఇటు నుయ్యిలా ఉంది. నేను అంత పని చేయలేను. ఆ బండ ఎత్తనా? బట్టల మూట వరకు ఏదో పర్లేదు, కావాలంటే ఎత్తి సూత్తాను అని ఓ బండరాయిని ఎత్తే ప్రయత్నంలో పడ్డాడు.
చెమటలు పోసాయి. వీసమెత్తు కదలలేకపోయాడు. చివరికి చతికిల పడ్డాడు. నా వల్ల కాదురోయ్ దేవుడా అని సన్నగా ఏడుపు లంకించుకున్నాడు. మళ్లీ రాయి ఎత్తే ప్రయత్నంలో, కాళీమాత గండం దాటిచ్చు, నా శక్తి తల్లా నింగిలోకి చేతులెత్తి దండాలు పెట్టసాగాడు. ప్రభు, నాకు అవకాశం ఇవ్వండి, ఈ తిప్పడుచే ఈ తాళాలు పగలగొట్టిస్తాను అని రామలింగడు రాయలవారిని లోగొంతుతో అడిగాడు. లాభం లేదు రామలింగ, వాడో వింత పశువులా ఉన్నాడు. పైగా బాగా శారీరకంగా బలహీనుడు. ఆ రాయిని వీసమెత్తు లేపలేకపోయాడు. వాడు నటించలేదు, నిజంగానే ఎత్తలేకపోయాడు. ఇక వీడి వలన మనం ఈ చెరలోంచి తప్పుకోలేం. చూద్దాం, ఈలోగా మన వెనకే వస్తున్న మన సైన్యం ఈసరికి ఈ పరిసరాలకి వచ్చేసి ఉంటుంది. రాయలు తిప్పడం వల్ల కాదని ఒక నిర్ణయానికి వచ్చేశాడు. ప్రభు, నాకు అవకాశం ఇప్పించండి, కాదనకండి అని ఆయన నుంచి అంగీకారం పొంది ఇటు తిరిగి, నాయనా తిప్ప, ఒకసారి దగ్గరగారా, నీకు విషయం చెప్పాలి అని పిలిచాడు రామలింగడు. కళ్ళు తుడుచుకుని వచ్చాడు తిప్పడు. చెవులు రిక్కించి వినసాగాడు. తిప్ప, మన నగర దండనాయకుడు లేని కారణంగా ఈ దొంగల్ని పట్టుకోవడానికి మహారాజు గారే బయలుదేరారు. నీకు అవకాశం ఏలినవారు కల్పించారు. ఈ క్షణం నుంచి నువ్వే విజయనగర రక్షకుడవు, దండనాయకుడవు. మహారాజుతో సహా పౌరుల రక్షణ అంతా నీదే. ఇదిగో రాజముద్రిక అంటూ రాయలవారి నుంచి తీసుకుని తిప్పడికిచ్చాడు. ఆ ముద్రిక తళతళ మెరిసిపోసాగింది. రాజముద్రిక చేతివేలికి తగిలించుకున్న ఉత్తర క్షణం తిప్పనిలో మార్పు సంభవించింది. అయ్యో దొంగనాయాళ్ళు, ఈసరికి నీళ్లు పోసుకుని వచ్చేస్తుంటారు. ఏటి దారి? ఎలా తప్పించాలి మిమ్మల్ని? మహారాజా, మన సైన్యాలు ఎటేపున్నాయో చెప్పండి, లగెత్తుకెళ్ళి పిలుచుకొచ్చేస్తాను. ఆ పనికి ఇప్పుడు పెట్టుకోకూడదు. ఆ దొంగనాయాళ్ళు వచ్చేసినారంటే వెనక ముందు చూడకుండా ఏసీయడమే కదా. ఇంత పెద్ద పదవి ఇచ్చేటోణ్ణి రచించుకోలేని చవటను అనిపించుకోలేను అని పరిపరి విధాలుగా అనుకుంటూ గుహంతా కలియ తిరిగాడు తిప్పడు. రాయలు అంతులేని ఆశ్చర్యానికి గురయ్యాడు. రామలింగని వైపు అయోమయంగా చూశాడు. ఏమిటి రామలింగ ఇదంతా? తిప్పడేంటి కాలు కాలిన పిల్లిలా తిరగటమేమిటి? మనల్ని ఈ అవిటి వెధవ రక్షిస్తానంటున్నాడు. చిత్రంగా ఉందే. అదే ప్రభు పదవి ప్రభావం అంటే. ఇంకా చూడండి వాడెన్ని సాహసాలు చేస్తాడో, కనులారా తిలకించండి. పదవి చిక్కితే మూలపడున్న ముసలాడు కూడా కత్తి దూస్తాడు. కథనరంగాన విజయానికి ఆరాటపడతాడు నవ్వుతూ చెప్పాడు.
తిప్పడు ఏదో పెద్ద ఆలోచనకు శ్రీకారం చుట్టిన వాడిలా గుహ బయటకు వెళ్ళి పెద్ద బండరాయిని ఎత్తే ప్రయత్నం చేశాడు. ఏమీ కదల్చలేకపోయినా ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. రాయలు కన్నార్పకుండా చూస్తున్నాడు. రామలింగడు వాడిని ప్రేరేపిస్తూనే ఉన్నాడు. ఊహించని విధంగా క్షణాల్లో రాయి లేచింది. చొట్టకాలను తప్పటడుగు పడకుండా వేస్తూనే బలంగా తాళం మీదకి విసిరాడు. ఊడి వచ్చింది. చెమటలు పోస్తూనే, మహారాజా, తమరు ఈ గుహలోంచి రావద్దు, ఆ దొంగల సంగతి నేను చూసుకుంటా అని చెప్పి బయటికి దూసుకుపోయాడు కుంటికాలుతో వడివడిగా అడుగులు వేసుకుంటూ. ఏమిటి రామలింగ, వీడి రక్షణ మనకు అవసరమా? పద, నా కరవాల విన్యాసం కనులారా చూద్దువు గాని ఆ దొంగల్ని ఏ ఒక్కడిని వదలకుండా మట్టి కరిపిస్తాను అని రౌద్రమూర్తి అయ్యాడు. ప్రభు, మనకెందుకు ఆ వృద్ధాశ్రమ? తిప్పనికి అధికారం ఇచ్చారు కదా, చూడండి, పదవి ఏమైనా చేయిస్తుంది అన్న నగ్న సత్యం తమకు అవగతమవుతుంది. కొంతసేపు ఓపిక పట్టండి. తిప్పడి వలన కాకపోతే తమకు ఎలాగూ తప్పదు అని రాయలవారిని ముందుకు పోకుండా నిలువరించాడు. నిజమే రామలింగ, చూద్దాం. ఇంతకీ మన సైన్యం ఏమైంది? బహుశా దొంగలతో తలపడుతున్నారేమో, ఏదీ తెలియకుండా అయిపోయింది. నువ్వేమో తిప్పడిపై ప్రయోగం చేస్తున్నావు. రాయలు గుహలో ఆకలిగొన్న బెబ్బులిలా తిరగసాగాడు. తిప్పడు కుంటుకుంటూ నదివైపు సాగాడు. అక్కడ దొంగల గుంపు తీవ్రంగా ఆలోచిస్తోంది. మనం బంధించిన వారిలో ఒకడు బాపడు, మరొకడు ఖచ్చితంగా మహారాజు ఆ దేవరాయలే. గజపతులకు అమ్ముకుంటే మనం ఏదైనా దుర్గంకు అధిపతులు కావచ్చు, ఒక దొంగ చెప్పాడు. సరిగ్గా అప్పుడే వెళ్ళాడు తిప్పడు. దొంగలు వాడిని చూడగానే, తిప్ప, బందిఖానాలో ఉన్న వారిని చూశావా? అతడు దేవరాయలే కదా? దొంగల నాయకుడు ఆత్రంగా అడిగాడు. చుట్టూ కూర్చున్న ఆ గుంపు మధ్యలో నిలబడి, అదే చెప్పాలని వచ్చాను, మీరే అడిగారు. అతను మహారాజే, మరొకడు కొత్తగా వచ్చిన కవి చెప్పి కిందికి వంగి ఏటి ఇసుకను దోసిట్లతో తీసి శరవేగంతో వారి ముఖాలపై విసిరి కొడుతూ బొంగరంలా తిరిగాడు. క్షణాల్లో అంతా కళ్ళు చేత్తో అదుముకుని నేల మీద పడి గింగిరాలు కొట్టసాగారు. వారి కళ్ళ నిండా ఇసుక. అప్పటికే అక్కడ చేరుకున్న సైన్యం దొంగలపై పడి సునాయాసంగా వారిని బంధించింది. రాయలు చాకచక్యంతో దొంగల్ని పట్టుకున్న తిప్పడిని అభినందించారు. అప్పటికి అసలు విషయం తెలుసుకున్న దొంగల నాయకుడు, రాజా, నీవు చేతికి చిక్కితివి, కానీ నిన్ను గుర్తించలేక చేతులారా వదిలేశాను. సరిగ్గా నిలబడలేని ఈ కుంటి చాకలి నాయాలకు ఇంత తెగింపు ఎలా వచ్చింది అని జుట్టు పీక్కోసాగాడు. రామలింగ, నీ తెలివికి సమయస్ఫూర్తికి నేనెలా అభినందించాలో తెలియకున్నది. తిప్పనిపై నీ ప్రయోగం ఓ అద్భుతం. పదవిలో ఇంత సాహసం ఉందా? ఇది అనుభవించిన నాకంటే నీవే చక్కగా గుర్తించి తిప్పడిపై గురిపెట్టావు అని కొనియాడారు.
ఇక్కడితో కుంటోడిపై పదవీ ప్రభావం అనే హాస్య కథ సమాప్తం. మీకు కనుక ఈ కథ నచ్చినట్టయితే మరిన్ని ఇలాంటి మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఉంటానండి. నమస్కారం.